ఓం నమ శివాయ. కార్తీక మాసము, కార్తీక పురాణము ఇరవై మూడవ అధ్యాయము. కావేరి యందు పురంజయుడు కార్తీక వ్రతము చేయుట. అగస్త్యముని పలికెను, అత్రిమునీంద్ర, పురంజయుడు యుద్ధమందు జయముందిన తర్వాత ఏమి చేసెనో నాకు తెలియజెప్పుము అని పలికెను. శత్రుబాధరహితమైన అయోధ్య పట్టణమందు పురంజయ మహారాజు సమస్త ధనుర్ధారులలో శ్రేష్ఠుడై ఇంద్రతుల్య పరాక్రమవంతుడై సత్యవాదియు సదాశియు దాతయు భోక్తయు ప్రియవాదియు రూపవంతుడును అమిత కాంతివంతుడును సమస్త యజ్ఞకర్తయును బ్రాహ్మణ ప్రియుడును ధనుర్వేదమందు వేదములందు శాస్త్రములందు ప్రవీణుడును పూర్ణిమ చంద్రుడును జనకుల వలె స్త్రీ ప్రియుడు సూర్యుడు వలె చూడచక్యము గానివాడును శత్రువులను శిక్షించువాడును హరిభక్తి పరాయణుడును బలవంతుడును కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యములను జయించిన వాడును కార్తీక వ్రతము చేత పాపములన్నీ నశింపచేసుకొనిన వాడయ్యుండెను. ఇట్లున్న పురంజయునకు విష్ణు సేవయందు బుద్ధి జనించి హరిని ఎట్లా ఎట్లా ఆరాధింతును, ఏ దేశమందు ఏ మాసమందు ఏ క్షేత్రమందు సుఖముగా ఆరాధింతును ఇట్లని చింతించుచున్న రాజుకు ఆకాశవాణి ఇట్లనెను, ఓ పురంజయ, శీఘ్రముగా కావేరికి పొమ్ము. అచట శ్రీరంగమను దివ్యక్షేత్రమున్నది. అచట శ్రీరంగనాథుడి నివసించియున్నాడు. కాబట్టి సంసారచ్ఛేదమును చేయువాడగు శ్రీరంగ నిలయుని సేవించమని చెప్పి ఊరకుండెను. ఆ మాట విని రాజు అయోధ్య పట్టణమును విడిచి తన చతురంగ బలములతోనూ అనేక క్షేత్రములను తీరములను దాటుచు కావేరీ మధ్యనున్న తీరమునకు పోయెను. కార్తీక మాసమంతే అచట కూడా ఉండి కావేరీ మధ్యమ నివాసము గలవాడైన శేష శేషఛాయి అయిన విశ్వమంగళుడైన శ్రీరంగనాథ స్వామిని పూజించుచు కార్తీక వ్రతమును శాస్త్రోక్తముగా చేసెను. కృష్ణ కృష్ణాయని గానము చేయుచు గోవింద వాసుదేవాయని నిరంతరము కీర్తించుచు విష్ణు పూజాపరాయణుడై స్నానదాన జపో జపహోమములు దేవాభిషేకములు చేయుచు శేషశాయి శ్రీరంగనాథుని విధియుక్తముగా ఆరాధించి మాసమంతయు ఇట్లు వ్రతము సల్పి మాసమంతయు ఉద్యాపన చేసి తన పట్టణమును గురించి బయలుదేరెను. మధ్యనున్న దేశములను చూచుచు సమృద్ధమైన తన దేశమునకు పోయి అందున్న అయోధ్య పట్టణమును చూసెను. ఆ అయోధ్య అనేక రాష్ట్రములకు అలంకారమై సంతోషముతోను పుష్టితోను కూడిన జనులు కలిగియున్నది. దృఢముగానున్న ప్రాకారములు తోరణములు కలిగియున్నది. దృఢముగానున్న యంత్రములు గడియలు కలిగి నదియు అగడ్తలు గుర్రములతోను ఏనుగులతోను రథములతోను నిండియున్నది. గృహ గోపురముల వెంట వీధులు గలి వీధులు కలిగినదియు అనేక వర్ణములు గల పతాకములు గలదియు వాయువు చేత చలింపచేయబడుచున్న పతాకములు గలదయ్యు అనేక భటులు కలదయ్యు అనేక దేశవాసులతో కూడినదయ్యుండెను. అచట బ్రాహ్మణులు సర్వశాస్త్రవేత్తలు, క్షత్రియులు శత్రుసైన్య వేదకులు, వైశ్యులు సర్వరత్నదాతలు, శూద్రులు సర్వసంపదలు అనుభవించువారు. అచట స్త్రీలు సుందరులు, హంసల వలె ఏనుగుల వలె నడుచువారు, చెవుల వరకు నుండు విశాల నేత్రములు గలవారును, గొప్ప పిరుదులు కలవారును, సన్నని నడుము కలవారును, బలిసి లావుగా ఉన్న కవచములు లావుగానున్న కుచములు గలవారును మంచి వస్త్రములు గలవారును సమస్త భూషణ భూషితములుగా నుండిరి. అచ్చటి వేశ్యలు సంగీతమందు నృత్యమందు నిపుణులను సౌందర్యములతోను లావణ్యములతోను కూడియున్నవారును నిత్యానంద యుక్తులు మదోన్ముక్తులను సమస్త స్త్రీ గుణభూషితుల చూచుటలో మాట్లాడుటలో బహు నేర్పరులు సభలోను రాజమార్గంలోను రచ్చలోను ఆటలాడుచుండు వారయ్యుండిరి. అచ్చట కుల స్త్రీలు గుణవంతులయ్యి సర్వాభరణ భూషితులై ప్రాతిపత్య పరాయణులై ఉండిరి. ఓ అగస్త్య మునీంద్ర, అచ్చటి వనజులందరూ తమ తమ వర్ణాశ్రమ ధర్మముల యందు ఉండిరి. పురంజయుడు ఇట్లున్న పట్టణమును చూసి సంతోషించెను. యథారాజా తథా ప్రజాను న్యాయమును బట్టి రాజు న్యాయవర్ధనుడైన ప్రజలను న్యాయం న్యాయమందే ఇందురు ఇందురు కదా. పురంజయులందరూ రాజు వచ్చుటను విని వేలు వేలు గొడి ఎదుర్కొనిరి. రాజు మీద పేలాలు పుష్పములు చల్లిరి. రాజు పట్టణమును ప్రవేశించి తన ఇంటి ముందు ప్రవేశించి నది మొదలు ధర్మయుక్తంగా భూమిని పరిపాలించెను. తర్వాత కుమారులు మనవలు తన భార్యతో కూడా మనవనునకు పోయి వాన వానప్రస్థాశ్రమం అవలంబించి కార్తీక వ్రతమును విడువ విడువక చేయుచు హరిభక్తిని స్థిరముగా చేయుచు దాని దాని చేత వైకుంఠలోకవాసి అయి సుఖముగా నివసించుచుండెను. అగస్త్య మునీంద్ర, కార్తీక వ్రతము మహామహిమ గలది. ఈ కార్తీక ధర్మము హరికి ప్రియకరమైనము ప్రియకరము. కార్తీక వ్రతమును చేయువాడు పరమపదమును పొందును. అవశమై చేసినను ఉత్తమగతి పొందును. సమస్త సౌఖ్యములను ఇచ్చునదియు కలికల్మష నశకారి అయిన కార్తీక వ్రతమును చేయని మనుష్యుడు దుఃఖమును పొందును. హరిభక్తి యుక్తుడై శుచితో ఈ అధ్యాయమును వినువాడు సమస్త పాతకములను నశింపచేసుకొని పునరావృతి రహితమైన మోక్షమును పొందునని భావము. ఇరవై మూడవ అధ్యాయం సమాప్తం.